నమస్తే, శ్రీ గురుభ్యో నమః. మనము కొన్ని పనులు చేసేటప్పుడు ఎప్పుడు చేస్తే బాగా ఫలిస్తాయి అని అడుగుతుంటారు. అప్పుడు పెద్దలు, గురువులు, లేకపోతే ఎవరినైనా అడిగితే మన మఠాధిపతులు, పీఠాధిపతులు, గురువులు వాళ్ళందరూ చెప్పేది ఏం లేదు నాయన, బ్రాహ్మీ ముహూర్తంలో చేయండి అంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఫలిస్తాయా? ఫలిస్తాయి, తప్పకుండా ఫలిస్తాయి. ఎందుకు ఫలిస్తాయి? ఎందుకు ఫలిస్తాయి అంటే అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? ముహూర్తం అంటే ఏంటి? ముందు ముహూర్తం అంటే ఏదైనా మనం తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలన్నీ చూసుకొని ఒక మంచి పని చేయడానికి పెట్టుకునేటువంటి ఒక సుముహూర్తం. ఈ మంచి పని చేయడానికి పెట్టుకునేటువంటి సుముహూర్తంలో అంటే మంచే జరుగుతుంది కదా. ఈ ముహూర్తంలో ఎక్కడ కూడా చెడు దోషాలుగా జరిగేటువంటి కరణాలు కానీ, యోగాలు కానీ, తిథులు కానీ లేకుండా తారాబలం, చంద్రబలం అన్నీ చూసుకొని పెట్టుకుంటున్నాం కదా. ఇలాంటి ముహూర్తంలో ముహూర్తం అంటేనే అంత పవిత్రం అని అర్థమైంది కదా. మరి ఇదేంటి బ్రహ్మ ముహూర్తం అంటున్నారు? అంటే బ్రహ్మ సాక్షాత్తు బ్రహ్మ ఆ ముహూర్తాన్ని పెట్టాడట. మరి మానవ మాతృలమైనటువంటి మనం పెట్టుకున్న దానికి అంత పవిత్రత ఉంది, అంత ప్రాముఖ్యత ఉన్నది అన్నప్పుడు బ్రహ్మ ముహూర్తానికి ఉంటుందా ఉండదా? బ్రహ్మ పెట్టినటువంటి ముహూర్తానికి చక్కటి పవిత్రత ఉంటుంది, ప్రావీణ్యత ఉంటుంది, తప్పనిసరిగా ఫలితం పొందే పరిస్థితి ఉంటుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తానికి విశిష్టత ఉన్నట్టే. మరి ఇంతకీ ఆ బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు? ఎప్పుడు అంటే సూర్యోదయానికి ముందు ఒక జాము, సూర్యోదయం తర్వాత ఒక జాము, ఈ మధ్యకాలాన్ని అంతా కూడా బ్రహ్మ ముహూర్తం అంటారు. మరి ఈ బ్రహ్మ ముహూర్తంలో ఏమేం చేస్తారు చూడు, చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, ఎవరైనా పిల్లలకి చదువు బాగా రావాలంటే నాన్న పొద్దున్నే లేనన్నా సూర్యుడి కంటే ముందు లేచి నువ్వు చదువుకుంటే వస్తాయి. ముఖ్యంగా లెక్కలకు సంబంధించినటువంటి విషయంలో ఈ మాట బాగా చెప్పేవాళ్ళు. అలా బ్రహ్మ ముహూర్తంలో మనం చేసేటువంటి పనులకు చక్కగా అవి మనం అనుకున్న ఫలితాన్ని పొందడానికి ఉంటాయి. ఓ మంత్ర సాధన చేయాలనుకున్నా బ్రహ్మ ముహూర్తం తీసుకోండి. ఒక పని ఏదైనా సరే సత్సంకల్పంతో మొదలుపెట్టి ఆ శక్తి నిండారుగా పొందాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో మొదలుపెట్టండి. ఏ సాధన చేయాలన్నా కూడా బ్రహ్మ ముహూర్తంలో మొదలుపెట్టాలి. కాబట్టి ముహూర్తాలు మంచివా అంటే ముహూర్తాలు మంచివే. అందున బ్రహ్మ పెట్టిన ఆ బ్రహ్మ ముహూర్తం ఇంకా మంచిది. కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అనేటువంటిది అన్ని రకాలుగా ఒక ఆరోగ్యపరంగా కానీ, రేపటి అంటే ఇప్పుడున్న విద్యార్థులు చదువుకోవడం కోసం కానీ, ఒక మనిషి తను అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకోవడం కోసం సత్సంకల్పంతో చేసే సాధనకు బ్రహ్మ ముహూర్తం చాలా మంచిది అని చెప్పచ్చండి. నిజంగా అంత విశిష్టత బ్రహ్మ ముహూర్తానికి ఉంది అనడానికి ఇంకొక కారణం ఏం చెప్తారంటే, ఈ సమయంలో దేవతలందరూ కూడా దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకు నడుస్తూ ఉంటారంట. దేవతలు, ఋషులు, కిన్నరులు, కింపురుషులు వీళ్ళంతా కూడా ఒక పథంగా నడుస్తూ ఉంటారు. అంటే ఇంతమంది అటువైపు వస్తున్నటువంటి స్థితిలో ఈ వీళ్ళందరి దీవెనలు లభిస్తాయి అన్నది ముఖ్య కారణం.